శరణాగతి ఎంత శక్తివంతంగా ఉంటుందంటే, శరణాగతి ఎందు ఈశ్వరుడికి తన బలాన్ని చెప్పరు. నేను ఇది చేశాను అని చెప్పుకోడు. ఈశ్వరా, నా దగ్గర ఇదిగో ఈ బలహీనతలున్నాయి, నేను ఇదిగో ఈ దోషాలు చేశాను, కానీ నువ్వు ఉన్నావు, నన్ను రక్షించు అని అడుగుతాడు. ఏమిరా నువ్వు ఇన్ని దోషాలు చేశావు, ఇన్ని తప్పులు చేశావు, మరి నేనెందుకు నిన్ను రక్షించాలి అని అడగడు ఈశ్వరుడు శరణాగతిలో. నువ్వు తప్ప నాకు వేరొక దిక్కు లేదు, నువ్వే కాపాడు. త్రికరణ శుద్ధిగా అడిగాడు అనుకోండి, అంతకుముందు ఏం చేశాడన్న దాంతో ఈశ్వరుడికి సంబంధం ఉండదు. సరికదా మీకు ప్రార్థనకి శరణాగతికి ఉండే శక్తి ఎటువంటిదంటే, ఈశ్వరుడు భక్తుడు పెట్టినటువంటి నియమాన్ని తాను పాటిస్తాడు అలాంటి సమయంలో. అందుకే సంస్కృత భాగవతం కన్నా ఆంధ్ర భాగవతం విడుతుంది. ఆంధ్ర భాగవతంలో పోతన గారి ఏనుగు అంటే గజేంద్రమోక్షణ ఘట్టంలో చెప్పినటువంటి ఏనుగు పిలిచేటప్పుడు ఒక చమత్కారం చేసింది. కలుగడే నాపాలి కలిమి సందేహింప కలిమిలేములు లేక కలుగువాడు, నా కడ్డబడరాడే నలిన సాధువులచే బడిడి సాధువుల కడ్డు బడిడివాడు, లీలతో నామరాలింపడే మరగుల మొరలిరుంగుచు తన్ను మరగువాడు, ఆది మధ్యాంతములు లేక ఎలరువాడు, భక్త జనముల దీనుల పాలివాడు, వినడే చూడడే తలపడే వెగరాడే అంది. ఎలా రావాలి వచ్చేటప్పుడు? ఏదో ప్రహ్లాదుడు పిలిస్తే నువ్వు రావాలంటే వచ్చినట్టుగా వస్తే నేను ఒప్పుకోను. నువ్వు ఎలా రావాలి అంటే నిన్ను నువ్వు మరిచిపోయి రావాలంది. మొరగుల మొరలిరుంగుచు తన్ను మొరగువాడు అంది. తనని తాను మరిచిపోయి వస్తేనే. ఏమే ఏనుగా, ఇన్నాళ్లలో ఎప్పుడైనా ఓ తామర పువ్వు నా పాదాల మీద వేసావా? తొండంతో ఇన్ని నీళ్లు తీసి చల్లావా? చేయలేదుగా. మరి ఇప్పుడు నువ్వు చెప్తే నేను నీ మాటలన్నీ ఎందుకు వినాలి అనలేదు విష్ణుమూర్తి. ఆ ఏనుగు శరణాగతి చేస్తోంది, చెప్తోంది నాకు ఏమీ ఆధారం లేదు ఇప్పుడు, లావొక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్య ప్రాణంబులా ఠావుల్ దప్పెను మూర్ఛవచ్చ తనువుండస్యన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్పజి తప్పరం వెరుగ మన్నింపందగున్ దీనునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక. ఇప్పుడు నాకేం ఓపిక లేదు, నా ప్రాణములు ఠావులు తప్పే పడిపోతున్నాను, నువ్వు ఉన్నావని నమ్ముతున్నాను, ఇంతకు ముందు ఉన్నావో లేవో అనుకున్నాను. కలడందురు దీనుల ఎడ కలడందురు పరమయోగి గణముల పాలిన్ కలడందురు అన్ని దిశలను కలడు కలండనిడువాడు కలడో లేడో అంది. ఉన్నావని నమ్ముతున్నాను కాబట్టి నువ్వు రావాలి, వచ్చినప్పుడు నిన్ను నువ్వు మరిచిపోయి రావాలి. నియమం పెట్టింది. ఆంధ్రీకరిస్తున్న పోతన గారి ఘంటం ఆగిపోయింది. ఎక్కడి నుంచి రావాలి? తనని తాను మరిచిపోయి ఎలా రావాలి? అత్యంత కీలకమైన ఘట్టం, లోకానికి శరణాగతి వైభవాన్ని ప్రకాశింపచేసే ఘట్టం. ఎలా దీన్ని పూరించడం? ఇంత గొప్ప పోతన గారికి పలికిడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండటనే పలికి.